ఈ ఆయుధ ఆయుధ కర్మాగారం వ్యతిరేక పోరాటానికి టీ నరసాపురం మండలం నుంచి కూడా మేము కూడా మీ అందరికీ సంఘీభావం చెప్తున్నాం. పొద్దున్న ఇదే విషయం మండలంలో తెలిస్తే మీ పోరాటానికి మేము కూడా వస్తామని చెప్పి టీ నరసాపురం మండలం మనకు సంఘీభావం తెలిసింది. అక్కడ మన పార్టీ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, అందరూ కూడా మేము మీతో ఉన్నామని చెప్పేసి తెలియజేశారు. పోతే ఈ ఆయుధ కర్మాగారం పాపం కేంద్ర ప్రభుత్వం మోడీకి దత్తపుత్రులు ఉన్నారు. ఆదాని అనేటోడు ప్రధానమైనోడు ఇప్పుడు, అంతకుముందు అంబానీ. ఈ ఆదానికి దేశంలో ఉన్న ప్రజా సంపదను మొత్తం తీసుకెళ్లి అప్పచెప్పే పని మాత్రమే మోడీ చేస్తున్నాడు. ఈ మోడీయే ఈ ఆయుధ కర్మాగారాన్ని కూడా ఆ ఆదాని అనేటోడికి ఇచ్చాడు. ఆ ఆదానికి పేదోళ్ళ సొమ్ము మొత్తం తీసుకెళ్లి కట్టకట్టి ఆడి దగ్గర పెట్టాలట, ఆడి దగ్గర దాయాలట. అది బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క విధానం. ఆ దానికి మన పొట్టగొట్టి మన భూములు గుంజుకొని మనల్ని నిరాశ్రయులు చేసి ఈరోజు ఆదాని కడుపు నింపేదానికోసం మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. సరే, వాడు ప్రయత్నం వాడు చేస్తున్నాడు, వాడు స్వభావం అదే. పావు కలిసింది కరవక మాంది అది. ఇప్పుడు మనకి చుట్టుకుంది, చుట్టుకున్న పావుని మనకు కరవకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే ఆయుధ కర్మాగారాన్ని ఇక్కడ నిర్మించాలనుకుంటున్నారో దాన్ని గత ప్రభుత్వంలో మూడు నాలుగు సార్లు వ్యతిరేకించాం. ఇన్నిసార్లు వ్యతిరేకించినా సిగ్గు లేకుండా ఇంకా ఇక్కడ తీసుకొచ్చి ఆయుధ కర్మాగారం పెడతామంటున్నారు. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాలి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను మానేస్తా. పోలవరం ప్రాజెక్టే మనకు ఉదాహరణ. నేను ఇల్లు కట్టినాటి గురించి వచ్చినాటి గురించి చెప్పట్లా. పోలవరం ప్రాజెక్టు కట్టొద్దు, పోలవరం ప్రాజెక్టులో ఉన్నటువంటి నిర్వాసితులు నష్టపోతున్నారు నాయన, మీరందరూ జాగ్రత్త పడండి అని ముందుగానే హెచ్చరించాం. కానీ గ్రామాల్లో ఓ దుర్మార్గమైనటువంటి వ్యవస్థ వచ్చింది. ఏంటి ఆ వ్యవస్థ అంటే, నీ పార్టీ నా పార్టీ, నీ గుడి నా గుడి, నీ చర్చి నా చర్చి, నీ ఇంటి పేరు నా ఇంటి పేరుతో విడగొట్టేశారు. విడిపోదు అనుకున్న చేకుండి పెళ్ళంటి గ్రామాలు కూడా చెదిరిపోయారు. ఈ రోజు నేను అక్కడ పనిచేశాను కాబట్టి చెప్తున్నా, అన్న ఎక్కడే ఉన్నాడు, వాడి పిల్లన్న అన్న చెప్పాలా, ఆ ఊరోళ్ళు నేను వెళ్ళిన ప్రతిసారి కూడా అస్సలండి మేము కదలమండి ఎక్కడి నుంచి అనేటోళ్ళు. ఏం చేశారో తెలుసా? ఆఖరికి వచ్చేసరికి అక్కడ మందు కోసం వెళ్ళినోడు, విందు కోసం వెళ్ళినోడు, ఉద్యోగం ఇస్తానంటే వెళ్ళిపోయినోడు, ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైన ప్రలోభ పెట్టాడు. నా ఇంటి పేరోళ్ళు నాతో వచ్చేసారు, ఆ ఇంటి పేరోడు ఆ ఇంటితో వెళ్ళిపోయాడు. ఇది అనుకుంటే ఈ గుడికి వెళ్ళేటోళ్ళు ఈ సంఘం వాళ్ళు వెళ్ళిపోయారు. ఆఖరికి దిక్కుమాల సావైంది. ఈ రోజు ఇక్కడికి వస్తే ఆ ఊర్లో రోడ్ లేదు, ఆ ఊర్లో తినటానికి పని లేదు. అర్థమైందా? మన ఐదు గ్రామాల్లో కూడా ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థ రాకుండా మందుకో విందుకో మాయ మాటలకో లోబడితే మరో పోలవరం ప్రాజెక్టే మన బతుకు. పోలవరం ప్రాజెక్టులో నిర్వాసితులు ఈ రోజు ఏదైతే గోసపడుతున్నారో రేపు మనం కూడా అదే గోసపడాలి. డబ్బులు ఇస్తే నాలుగు రోజుల్లో అయిపోతాయి. భూమి ఉంటే నీ పిల్లలు నీ పిల్లల తరం తింటారు. కాబట్టి యాభై మంది ఈ ఐదు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక్కతాటి పైకి రావాలి. మోసపు మాటలు నమ్మొద్దని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చింది మీకు అందరికీ ధన్యవాదాలు.